పండుగ అంటే ఇల్లంతా సందడి, ప్రత్యేకమైన పూజలు, గుమ్మానికి పూల తోరణాలు, మామిడాకులు, ఇంతేనా? దీంతో పాటు కుటుంబ బాంధవ్యాలు కూడా మెరుగుపడే ఒక శుభ సమయం కదా. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. అందరూ దీపావళి పండుగను ఎలా జరుపుకున్నారు? సంతోషంగా ఇంట్లో వాళ్ళందరూ గడిపారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో మన ఇంట్లో జరిగిన దీపావళి సందడంతా కూడా మీతో పాటు షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా మన వ్యూయర్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఒకవైపున నేను ఇప్పుడు దుబాయ్లో ఉన్నాను కదా, ఇక్కడున్న రిసోర్సెస్తో నేను దీపావళి పండుగను ఎలా జరుపుకున్నాను అన్న దాంతో పాటు ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ని షేర్ చేయబోతున్నాను.
నాన్న సార్ తింటావా చెప్పు, చేస్తా. నువ్వు చేయలేవు, నాకు కాలిపోతుంది.
చిన్న ఫెస్టివల్ స్పెషల్, నాకు హాలిడేనా ఈరోజు కుకింగ్ నుంచి?
ఒక్కరోజు నీ వంట బాగా తప్పుతుందని నా వంట నేను చేసుకోను.
నీ వంట నువ్వు చేసుకుంటున్నావా?
ఎస్.
ఫస్ట్ నుంచి చెప్పుంటే నేను రెస్ట్ తీసుకుని ఉంటాను కదా, నువ్వే చేసి ఉండొచ్చు కదా.
చేసుకుంటాను, 2 డేసే కదా.
చేస్తావా? ఓకే.
నేను 2 డేసే కదా, నేను చేసుకుంటాను. 2 డేస్ తర్వాత నేను చేసుకుంటాను.
ఈ ఫ్లోలో వెళ్ళిపోతావు, ఇంకా రోజు నువ్వే చేసుకోవాలి కదా. ఇప్పటి నుంచి ప్రాక్టీస్ అవుతుంది, చేసేసాయి. ఓకేనా?
సరే.
డన్.
డోన్.
ఏంటి ఎక్కడ?
Yummy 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 yummy. చిన్ను గుమ్మడికాయ, క్యారెట్ అండ్ ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లుకునేస్తే సరిపోతుంది. గుమ్మడికాయ, క్యారెట్ అండ్ మునక్కాయలు. ఇంకేమైనా వెజిటబుల్స్ ఉంటే అవి కూడా వేసేవాళ్ళు, లేవు ఇంకా. అంతేనా చిన్ను? సరే, కొత్తిమీర చల్లేస్తే సరిపోతుంది. Yummy yummy sambar ready.
మన వ్లాగ్స్ని ఫాలో అయ్యే వ్యూవర్స్కి అయితే తెలిసే ఉంటుంది, ఇప్పటి వరకు రూపేష్ అయితే బెంగళూరులో ఉన్నప్పుడైనా ముందైనా సరే కిచెన్లోకి వచ్చి టీ పెట్టడం అంటేనే పెద్ద విషయం. ఇప్పుడైతే వంటను కూడా చేసేస్తూ ఉన్నారు. అందులోనూ టేస్టీ సాంబార్ నిజంగానే అదిరిపోయింది. జస్ట్ కిడ్డింగ్, రోజు చేస్తున్నావు కదా, కొద్దిగా రెస్ట్ తీసుకొని నేను ఈరోజు ప్రిపేర్ చేస్తానని చెప్పేసరికి ఎంత ప్రేమగా అనిపించిందో అసలు. దుబాయ్కి రీచ్ అయిన తర్వాత హోటల్ అపార్ట్మెంట్ టూర్ని గ్లిమ్స్ లాగా షేర్ చేశాను కదా. ఇది వచ్చేసరికి 1 BRలోనే ఇంకొంచెం బిగ్ సైజ్ అనమాట. ఆ 1 BR నుంచి మళ్ళీ దీనికి ఫెస్టివల్ టైంలో, అందులోనూ దీపావళి రోజునే షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. థింగ్స్ అన్నీ కూడా మనం అనుకున్నట్టు మనం ప్లాన్ చేసినట్టు ఉండవు. చక్కగా ఫ్లోలో వెళ్ళిపోవడమే, ఏది వచ్చినా సరే యాక్సెప్ట్ చేయడంలోనే ఉంటుందన్నమాట మన మైండ్ సెట్ మొత్తం కూడా. అండ్ గాడ్ గ్రేస్, ఈ 1 BR పెద్దది కదా, ఇంకా హ్యాపీగా అనిపించింది. అందులోనూ ఫెస్టివల్ రోజున ఇంకొంచెం స్పేషియస్గా ఇల్లు దొరికితే ఎవరికైనా హ్యాపీనే కదా. ఎక్స్పెక్టేషన్స్ లేకుండా నీ హార్డ్ వర్క్ నువ్వు చేసుకుంటూ వెళ్తే కనుక good things and best things ఎప్పుడూ నీకు అందుతాయి. రూమ్ షిఫ్ట్ అయిపోవడం అంటే మాటల్లో చెప్పినంత ఈజీ కాదు. చాలామందికి తెలిసే ఉంటుంది అసలు లగేజ్ ఎంత ఉంటుందో పిల్లలుంటే. దాని అంతటిని మళ్ళీ రీప్యాక్ చేసేసరికి అసలు హాఫ్ డే అక్కడే క్లోజ్ అయిపోతుంది. ఇందాక చెప్పినట్లు కష్టపడకుండా ఏదీ రాదు. ఈ ఫ్లాట్లో నాకు బెడ్రూమ్ చాలా నచ్చింది. చాలా స్పేషియస్గా అండ్ బాల్కనీ కూడా వచ్చింది. ఇంతకుముందు దానికి బాల్కనీ లేదు. అండ్ వార్డ్రోబ్స్ కూడా ఉన్నాయి. ఇందులోనే మనకు లాకర్, ఏవైనా మనకు వాల్యుబుల్స్ ఉంటే కనుక లైక్ గోల్డ్ కానీ లేకపోతే డాక్యుమెంట్స్ కానీ ఇలాంటివన్నీ ఇక్కడ స్టోర్ చేయొచ్చు. లాస్ట్ టైం దుబాయ్ వచ్చినప్పుడే ఒక చిన్న షార్ట్ లాగా చేశాను లాకర్ మీద. హ్యాపీగా మనకి ఇంట్లో కూడా ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ బ్యాంక్ లాకర్లో పెట్టాలంటే అవ్వదు కదా. చక్కగా మనకు కన్వీనియంట్గా మనకు కావాలనుకున్నప్పుడు యూస్ చేసుకోవడానికి ఇది హెల్ప్ అవ్వచ్చేమో కొంతమందికి. సో అందుకని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. హ్యాపీగా ఇట్లాంటి గోద్రేజ్ కానీ ఇంకొన్ని బ్రాండ్స్ మంచివి స్ట్రాంగ్గా ఉన్న లాకర్స్ కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. హ్యాపీగా మనం ఇంట్లోనే వార్డ్రోబ్స్లోనే దీన్ని సెట్ చేసుకోవచ్చు. And coming to living room, dining space ఇచ్చారు. దాంతోపాటు మొత్తం లివింగ్ రూమ్లో టీవీతో సహా ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకు ఆ ప్యాసేజ్ ఎంట్రన్స్ నుంచి ప్యాసేజ్ ఉంటుంది కదా, అక్కడే వాష్రూమ్ కూడా ఉంది. ఎంట్రన్స్ పక్కనే కిచెన్. కిచెన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే సపరేట్గా అండ్ స్పేషియస్గా ఉంది, కన్వీనియంట్గా ఉంది. మెయిన్గా ఒక 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగా సరిపోతుంది అండ్ యాప్ట్గా ఉంటుందన్నమాట. అసలు కిచెన్ అనగానే ఇంకొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా మన లేడీస్కి. ఇక్కడ చూస్తున్నారు కదా క్రాకరీ యూనిట్ మొత్తం కూడా మనం కుకింగ్కి ఏం చేయాలనుకున్నా సరే హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకు ఎక్స్ట్రాగా ఏమైనా యూటెన్సిల్స్ కావాలన్నా కుకింగ్ వెజల్స్ కానీ లేకపోతే క్రాకరీ కానీ ఇలాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ కౌంటర్ టాప్కి కిందనేమో ఇలా మనకు కట్లరీ యూనిట్ అని లేకపోతే చాపింగ్ బోర్డ్స్ కానీ నైఫ్స్ కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి. అండ్ నాకు కూడా ఏంటంటే నాకు కూడా ఎక్స్ట్రాగా వీళ్ళు ఇచ్చినవే కాకుండా కుక్కర్ అని లేకపోతే రైస్ కుక్కర్, రైస్ పాట్ అని ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఇక్కడ చూసినట్లయితే మొత్తం కూడా ఈ కుకింగ్కి ఏమేమైతే అవసరమవుతాయో బేసిక్ థింగ్స్ అన్నీ కూడా నీట్గా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను.
వెకేషనే కదా, కొన్ని డేసే కదా అని ఎక్కడ పడితే అక్కడ వస్తువులు పెట్టేశామంటే అవ్వదు కదా. ఎవ్రీడే ఉంటుంది మనకి ఈ రొటీన్ అయితే, కుకింగ్ దగ్గర నుంచి పిల్లలు కానీ ఈ పనులన్నీ కూడా. అందులోనూ స్పెషల్గా ఫెస్టివల్ అంటే ఇంకొంచెం నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం ఉంటుంది కదా. ఈ కిచెన్ అయితే ఇలా నీట్గా సెట్ చేసుకున్నాను. దీపావళి రోజున ఏమేం చేశాను ఆ పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ అందరితో పాటు షేర్ చేసుకుంటాను. దీపావళి మనకు 5 రోజుల పండుగ. నాకైతే ఈ రోజులు ఎలా గడిచిపోయాయో అర్థం కాలేదు. ఆ 2 రోజులు కూడా మెయిన్గా మనకు చతుర్దశి అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఫ్రెండ్స్ రావడం కానీ, మేము బయటకు వెళ్ళడం, పూజ ఇవన్నీ కూడా చాలా హెక్టిక్గా ఉన్నా సరే నీట్గా పీస్ఫుల్గా ప్లాన్ చేసుకున్నాను. ఇక్కడైతే ముందుగా గడపను చక్కగా శుభ్రపరచుకొని సాయంత్రం దీపాలను వెలిగించుకోవాలి కదా. ముందుగా గడపకు పసుపు కుంకుమలు అలంకరించి అందంగా ముగ్గును వేసి అలంకరించాను. ఉంటారు కదా ఎవరో ఒకరు, మళ్ళీ ఈ కలర్స్తో ఎందుకు వేశారు, ఆ కలర్స్తో ఎందుకు వేశారు, ఇలా ఎందుకు వేశారు అని అడగకండి. ఉన్న దాంతోనే నేను ఇక్కడ చేసుకుంటూ ఉన్నాను పూజని. ఇక ఇలా సిద్ధం చేసుకొని దీపాలను వెలిగించి ధూపాన్ని వేశానో లేదో చక్కగా సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే మన ఇంట అడుగుపెట్టినట్లు బుజ్జి లక్ష్మీదేవి రూపంలో ఇలా కనిపించేసరికి నిజంగా ఆనంద బాష్పాలే. ఆ క్షణం ఆ అనుభూతి నిజంగానే లక్ష్మీ అమ్మవారు మన ఇంట అడుగుపెట్టారా అన్నట్లుగానే అనిపించింది. ఇది అక్షర సత్యం కూడా. ఉన్న దాంట్లో ఆ ఉన్న వాటితోనే నువ్వు పూజను ఆచరించి చూడు, చక్కగా లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది అన్నదానికి ఇదే నిదర్శనం. పూజా సామాగ్రి ఏవి ఉన్నా లేకపోయినా నీ నిర్మలమైన మనస్సు చక్కగా భక్తి శ్రద్ధతో ఆచరించినట్లయితే నువ్వు అనుకున్నది సాధించవచ్చు. మీరు నమ్ముతారో లేదో, ఒక్క అగ్గిపెట్టె అంటే మ్యాచ్ బాక్స్ కోసం 2 డేస్ వెయిట్ చేశాను. కొంటే ఒక పెద్ద బండిల్ కొనాలి, 1, 2 అస్సలు దొరకవు ఇక్కడ. మళ్ళీ హోటల్ వాళ్ళని అడిగేసరికి కొత్తది లైటర్ తెచ్చిచ్చారు. సో మీరు దీన్నే యూజ్ చేసుకోండి అని. ఆ టైంకి మనం ఇలాగే చేయాలి, ఇలా చేయకపోతే ఏదో జరిగిపోతుంది అన్న సందేహాలు అస్సలు అవసరం లేదు. నేను ఎందుకంటే ఇక్కడ ఈ పాయింట్ని మెన్షన్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు జనరేషన్స్ చాలామంది ముందట్లాగా ఈ ఊర్లోనే ఉండడం కానీ, సొంత ఇళ్ళ దగ్గర ఉండి చక్కగా ఈ పూజల్ని చేసుకోవడం కానీ, ఫెస్టివల్స్ని జరుపుకోవడం కానీ అన్నీ జరిగేవి. కాకపోతే ఇప్పుడు పరిస్థితి అలాగ లేదు. చక్కగా వేరే ఊర్లకు వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వారు దొరికిన దాంతో ఎలాగైనా మన సాంప్రదాయాలను వదలకుండా చేసుకోవడం అన్నది ముఖ్యమైన విషయం. ఇక్కడ నేను అందరూ ఇలాగే ఉంటారని అనట్లేదు, కొంతమంది ఉన్నారు. నేను షార్ట్గా పోస్ట్ చేసినప్పుడు మీరు నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు మన ట్రెడిషన్స్ని, లైటర్తో వెలిగించడం ఏంటి, ప్రాపర్ వేలో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అక్కడ చెప్తూ ఉన్నారనమాట. అసలు నేను ఎక్కడ ఉన్నాను, వెకేషన్లో ఉన్నాను యాక్చువల్గా. ఇక్కడ ఉన్నా సరే మన సాంప్రదాయాలను పండుగలను జరుపుకోవాలన్నది నా ఉద్దేశం. ఇది మీకు అర్థమైందో లేదో నాకైతే తెలియట్లేదు. సరే, నా విషయాన్ని పక్కన పెడితే చాలా మటుకు ఇప్పుడు జనరేషన్స్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఉదయాన్నే హడావిడితో ఇంకా వాళ్ళ కెరీర్స్తో బిజీగా ఉండే వాళ్ళు, అసలు క్షణం కూడా తీరిక లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా చక్కగా మన ట్రెడిషన్స్ని, చక్కగా రిచువల్స్ని ఉదయాన్నే లేచి ఇంట్లోని పనులు చూసుకుంటూ చిన్న దీపమైనా వెలిగించుకోవాలి అని దీపారాధన చేసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. భక్తి శ్రద్ధతో చేస్తున్నారా లేదా అన్నది ముఖ్యం, కానీ వాళ్ళు గాజులు వేసుకున్నారా లేకపోతే నైట్ డ్రెస్లో చేస్తున్నారా ఇది ముఖ్యం కాదు. పూజని ఖచ్చితంగా చీరను కట్టుకొనే చెయ్యాలి అంటే అసలు 99% పీపుల్ ఎవ్వరూ చేయలేరు. నా వరకు అంటారా, నాది పూజా ఛానల్. మన లైఫ్లో ట్రెడిషనల్ వాల్యూస్ని, అలాగే పూజా రిచువల్స్ని, పూజా విధానాల్ని మన వ్యూవర్స్కి అందించేటప్పుడు ఖచ్చితంగా 100 to 200% check చేసుకొని పర్ఫెక్ట్గా ఉండేలాగే చూసుకుంటాను. అలాగని నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఇలానే రెడీ అవ్వాలి, ఇలానే పూజను చేయాలి, లేకపోతే అస్సలు చేయకూడదు అని నేను ఎక్కడా మెన్షన్ చేయను, చెప్పను కూడా. పూజ అన్నది ఒక డిసిప్లిన్తో కూడుకున్నది. ఖచ్చితంగా నువ్వు దాంట్లో సక్సెస్ అయ్యావంటే లైఫ్లో సక్సెస్ అయినట్లే. ఇంకొంతమంది ఉంటారు చాదస్తంతో ఇంట్లో వాళ్ళను నువ్వు ఇలాగే ఉండాలి, ఇలాగే చెయ్యాలి, లేకపోతే చేయకూడదు అని రిస్ట్రిక్షన్స్ పెట్టేవాళ్ళు. అలా కాకుండా చక్కగా ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఏదైనా సరే అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళాలి. ఒకవేళ ఇలాంటి మైండ్ సెట్ వాళ్ళు ఇంట్లో ఒక్క పర్సన్ ఉన్నా సరే ఆ ఇల్లంతా కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది. మిగిలిన వాళ్ళకి చేసుకోవాలి, పూజనాచరించాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా సరే అది క్రమంగా తగ్గిపోతుంది. అది ఇంటికే మంచిది కాదు. పూజను ఎప్పుడూ కూడా ఏదో తప్పనిసరిగా చెయ్యాలి, ఏదో ఒక పనిలాగా కాకుండా ఇష్టంగా సంతోషంగా చేసినట్లయితేనే దాని యొక్క ఫలితం మనం చూస్తాము. నేను ఇక్కడ చెప్పిన విషయం కొంతమందికైనా అర్థమైంది, మారుతారని అనుకుంటూ ఉన్నాను. ఈ ఒక్క విషయంలోనే కాదు, ఏ విషయమైనా సరే పక్క వాళ్ళు చెప్తున్నా వినని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళని వదిలేయడమే మంచిది. ఇక్కడైతే నేను కొన్ని మంచి విషయాలను మన వ్యూయర్స్తో పంచుకోవాలనుకుంటున్నాను. ప్రౌడ్ థింగ్ ఏంటో తెలుసా, నేను అలా గడప పూజను చక్కగా దీపాలను వెలిగించే సమయానికి ఇక్కడ ఇండియన్ ట్రెడిషన్స్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అలాంటిది నేను చేస్తూ ఉంటే ఎవరైనా ఏమైనా అంటారేమో అని అనుకున్నాను, కానీ మనస్సులో కాకపోతే చాలామంది దగ్గరకు వచ్చి చక్కగా చేస్తున్నారు, బ్యూటిఫుల్ అని చెప్తూ ఉంటే అసలు ఆ సంతోషాన్ని నేను మాటల్లో చెప్పలేను. అలా మన దేశం కానీ దేశంలోనే వేరే వాళ్ళు అలా అంటూ ఉన్నారంటే ఎంత సంతోషంగా ఉంటుందో మీరే చెప్పండి. మరి మన హిందూ సాంప్రదాయం అంత గొప్పది. మరి ఎవరైనా సరే శిరస్సు వంచి నమస్కరించవలసిందే. దీపావళి రోజున ఖచ్చితంగా పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ అమ్మవారికి సమర్పిస్తాం కదా, అది కూడా సిద్ధమైపోయింది. దీపావళి రోజున సాయంత్రం లక్ష్మీ పూజకు ఈ ఏర్పాట్లన్నీ నేను ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉంటే రూపేష్ ఏమో కనిష్కకి స్నానం చేయించారు. ముందుగా అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని ఇలా సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇక ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇలా బౌల్స్లో పెట్టేశాను. వెకేషన్ లాగా కొద్ది రోజులకే ఇక్కడికి వచ్చాం కదా, ఈ పండుగలను ఇవన్నీ జరుపుకొని టైం వేస్ట్ చేసుకోవాలా అన్న ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది.
కాకపోతే ఎంత ఎంజాయ్మెంట్ మన పర్సనల్ లైఫ్ ఉన్నా సరే పూజ అనేసరికి అందులోనూ ప్రత్యేకంగా మన పండుగ అంటే ఖచ్చితంగా దాని మీద కొంత సమయాన్ని మనం గడపవలసి ఉంటుంది. స్వామి అమ్మవార్ల పూజకు మనం గడిపే సమయం ఎప్పుడూ కూడా వృధాగా పోదు. ఖచ్చితంగా ఇంట్లో కుటుంబ బాంధవ్యాలు కూడా మెరుగుపడడానికి, దృఢపడడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ వీడియో ద్వారా మన వ్యూవర్స్కి చాలా అంశాలను నేను చెప్పాలనుకున్నాను. కాకపోతే వీడియోకున్న కొన్ని టైం లిమిటేషన్స్ వలన అన్నీ షేర్ చేయలేకపోయినా అప్కమింగ్ వీడియోస్లో ఖచ్చితంగా ఒక్కొక్క టాపిక్ మీద డెఫినెట్గా మాట్లాడతాను. మీరు వ్లాగ్ని కంటిన్యూగా చూస్తున్నట్లయితే మధ్యన షాపింగ్కి వెళ్ళడం, అలాగే ఇంట్లో పనులు చేసుకోవడం ఇవన్నీ చూస్తూ ఉన్నారు కదా. షాపింగ్ అందరం కలిసి వెళ్తాము పూజకు కావాల్సినవన్నీ కొనుక్కోవడానికి. అక్కడ కూడా అలాగే ఇంట్లో ఈ పనులన్నీ చేసుకుంటున్నప్పుడు ఒకరికొకరికి సహాయం చేసుకోవడం కానీ ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఇప్పుడు కొత్తగా వీటన్నింటినీ నేను క్రియేట్ చేసింది కాదు, పూర్వకాలం నుంచి కూడా, ఆ కాలం నుంచి కూడా ఇంట్లో అత్తగారైనా కోడలైనా సరే, లేకపోతే తోడికోడళ్ళైనా, లేకపోతే అల్లుడైనా సరే, వీళ్ళందరితో కూడా ఇలాంటి ప్రత్యేకమైన పండుగల్లో సమయాన్ని గడిపినా సరే, వారి వారితో చక్కగా ఇంట్లో పనులు చేసుకున్నా సరే, ఇద్దరికి ఎన్ని గొడవలున్నా సరే, అంతకుముందు ఏ చిన్న భేదాలున్నా వీరి మధ్యన అవన్నీ కూడా తొలగిపోవడానికి ఇలాంటి ప్రత్యేకమైన పండుగలను మన సాంప్రదాయాల్లోకి తీసుకొచ్చింది. దీంతో ఒకరిపై ఒకరికి గౌరవం కూడా పెరుగుతుంది. ఏదైతే ఇంట్లో పెద్దవాళ్ళు పాటిస్తారో ఖచ్చితంగా రేపటి భావితరాలు, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఫాలో అవడానికి ట్రై చేస్తారు. కుటుంబ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. కుటుంబం ఆనందంగా ఉంటే సమాజం కూడా అందంగా మారుతుంది. ఫెస్టివల్స్ టైంలో ఎస్పెషల్లీ ఫ్యామిలీస్ని కానీ ఫ్రెండ్స్ని కానీ ఇంటికి ఇన్వైట్ చేయడం, అలాగే ఇలా షాపింగ్కి వెళ్ళినప్పుడు సోషల్ గ్యాదరింగ్స్ కానీ ఇవన్నీ కూడా చక్కగా మనకు హెల్ప్ అయ్యే విషయాలే. పండుగలు కూడా మన లైఫ్ స్టైల్లో ఒక భాగమే. వాటిని నువ్వు ఎలా ప్లాన్ చేసుకుంటావు, ఎలా ఆర్గనైజ్డ్గా నువ్వు వాటిని జరుపుకుంటావు, ఎలా సంతోషంగా ఉంటారు, ఇవన్నీ కూడా మీ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా చేసుకొని ముందుకు వెళ్తే కనుక లైఫ్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పండుగలంటే ఓ హడావిడి పడిపోయి ఈ పనులున్నాయి ఆ పనులున్నాయి ఇన్ని పనులు చేయాలా అన్న స్ట్రెస్ ఎక్కువగా అయిపోతుంది ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్లో. అలా కాకుండా ఇప్పుడు మనం చేయగలిగినంత ఒక పనిని తీసుకొని చక్కగా దాన్ని మాత్రమే చేసుకొని ఇంట్లో వాళ్ళందరం సంతోషంగా గడపడం ముఖ్యం అన్న ఆలోచనతో ఉండాలి. ఇక వ్లాగ్ కంటిన్యూ చేస్తే సాయంత్రం పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకొని పూజ దగ్గర ఇక నేను రెడీ అయ్యాను. పిల్లల్ని ముందుగానే రెడీ చేశాను. సింపుల్గా ఇద్దరికి కూడా కంఫర్ట్గా ఉన్న ఫ్రాక్సే వేశాను. నేను రూపేష్ ఇద్దరం కూడా ట్రెడిషనల్ వేర్లో రెడీ అవ్వడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు అందించిన బ్లెస్సింగ్స్ అన్నీ కూడా it means a lot for us. And yes అండి, స్వామి అమ్మవార్ల దయ అనుగ్రహం వలన ఇద్దరు పిల్లలు కూడా చక్కగా కోలుకున్నారు. అండ్ డాక్టర్ ఫాలో అప్ కూడా అయ్యింది. అండ్ సర్జరీ తర్వాత ఇద్దరికీ కూడా డాక్టర్ ఫాలో అప్ కూడా అయింది. మంచిగా రికవరీ అయ్యారని చెప్తూ డాక్టర్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నిజంగానే డాక్టర్కి మళ్ళీ కూడా thanks చెప్పుకుంటూ ఉన్నాను. తన వల్ల ఇదంతా కూడా చక్కగా ఎలాంటి టెన్షన్ లేకుండా కంప్లీట్ అయింది ప్రాసెస్ అంతా కూడా.
పిల్లలు ఇద్దరు కూడా త్వరగా కోలుకోవడానికి స్వామి అమ్మవార్ల అనుగ్రహం ఎంతైతే ఉందో మీ అందరూ అందించిన బ్లెస్సింగ్స్ కూడా ఇందుకు తోడైంది. పిల్లలకి ఇలా ఉందని అప్డేట్ ఇచ్చిన ఆ షార్ట్ని చూస్తూ ఉంటే ఆ కమెంట్స్, ఒక్కొక్క కమెంట్ అసలు కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి. పిల్లలిద్దరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని స్వామివారికి పిండి దీపాలను వెలిగించాము అని కొంతమంది అంటూ ఉంటే, అసలు వాళ్ళని అలా చూడలేకపోతున్నామని అంటూ ఉంటే, నిజంగా ఫ్యామిలీ లాగా మీరందరూ ట్రీట్ చేయడం నిజంగా మేము బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాము. ఇక పూజా అలంకరణ విషయానికి వస్తే నాకున్న దాంట్లో చక్కగా అందంగా మనసుకు సంతోషంగా నేను చేసుకున్నాను. రెండూ కూడా దీపావళి అమావాస్య లక్ష్మీ పూజను అలాగే ధనత్రయోదశి పూజను ఇలా కలిపి చేసుకున్నాను. రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది, లాస్ట్ టైం కూడా అక్షయ తృతీయ రోజున ఈ లక్ష్మీ కుబేర ఫోటోని ఫ్రేమ్ని పెట్టుకొని పూజను చేసుకున్నాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ఇలా చేసుకోవడం, ఇలా పండుగను జరుపుకోవడం, అందరం కలిసి సంతోషంగా గడపడం అసలు మర్చిపోలేని అనుభూతిని మిగిల్చింది. దీపావళి అంటేనే ఆ సాయంత్రం దీపాల వెలుగులు, చక్కగా అసలు ఇల్లంతా కూడా ఒక లక్ష్మీ కళతో నిండిపోతుంది. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఎల్లవేళలా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ ssandhya Rupessh.